నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ రోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి మేకింగ్ వీడియో చేయించబోతున్నాము, సో దేనికి యూజ్ అవబోతుంది?
సో కామన్గా ప్రాబ్లం ఉండేవి గురించి ఎక్కువ మనం ఫోకస్ చేద్దామా.
ఉమ్.
సో మలబద్ధకం అంటే మోషన్ ఫ్రీగా కాకపోవడము కామన్ ప్రాబ్లం అమ్మా.
ఆ, చాలా కామన్ ప్రాబ్లం సార్,
చాలామంది ముక్కుతూ మూలుగుతూ రకరకాల ప్రయత్నాలు చేస్తూ వాటర్ తాగుతూ నడుస్తూ అమ్మా ఈ పొత్తు బాగా కడుపు భాగాన్ని ఒత్తుకుంటూ రకరకాల ప్రయత్నం చేస్తుంటారమ్మా.
కష్టం. ఉమ్. ఉమ్. నొత్తుకుంటా. అవునవును సార్. ఉమ్.
అయినా కాదు, దీనివల్ల పాపం చాలా సఫర్ అవుతుంటారు.
ఉమ్.
సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎక్కువ శాతం మందిలో అమ్మా, ఒక వంద మందిని గమనించినట్లయితే దాదాపు ఎనభై తొమ్మిది మందికి తొంభై మందికి ఈ మోషన్ ప్రాబ్లం ఉందమ్మా.
ఉమ్. Okay sir.
ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి యొక్క మెడిసిన్ అన్నీ మనకి ఇంట్లో దొరికే పదార్థాలతోనే మంచి రెమెడీ చెప్తానమ్మా.
ఉమ్. ఓకే.
చాలా ఫాస్ట్గా పనిచేస్తున్నామా.
ఉమ్.
ఎక్కువ రోజులు వాడినప్పటికీ అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రెండోది ఏంటంటే చాలా తీయగా టేస్టీగా ఉంటుందమ్మా ఈ మెడిసిన్.
ఉమ్. అచ్చా.
చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారమ్మా.
ఉమ్.
ముఖ్యంగా ఏమంటే ఈ చిన్నపిల్లలకి ఈ సమస్య వచ్చినప్పుడు తల్లులు పడేటువంటి బాధ వర్ణాతీతమ్మా. సో వాళ్ళకు ఆకలి కాదు, కడుపు ఉబ్బరంగా ఉంటుంది, జీర్ణశక్తి సరిగ్గా ఉండదు, పోరు పెడుతుంటారు అమ్మా, ఇరిటేటింగ్ నేచర్గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో పాపం ఎప్పుడైతే మోషన్ ఫ్రీ అవుతుందో చిన్నపిల్లలు కూడా గ్రోత్ బాగుంటుంది, మంచి జీర్ణశక్తి ఇది అవుతుందమ్మా.
ఉమ్. ఉమ్.
సరే మిగతా వాళ్ళకు కూడా అమ్మా నేను ఇంతకుముందే చెప్పినట్లు అందరికీ ఉండేటువంటి ప్రాబ్లం కాబట్టి ఆ మెడిసిన్ ఎలాగో తయారు చేసుకొని వాడుకోవాలో చెప్తానమ్మా.
ఇప్పుడు చూసారు. సో దానికి ఏం కావాలి సార్?
సో సింపుల్ చెప్పాను కదమ్మా, అరటిపండు చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఉమ్. ఇదిగో సార్ అరటిపండు.
సో అరటిపండులో కూడా మనము ఇట్లా మోషన్ ఫ్రీగా అయ్యేందుకు మనం అరటిపండు వాడుకోవాలంటే ఒకేసారి కనీసం ఐదు ఆరు అరటిపళ్ళు, ఒక అరడజన్ అరటిపళ్ళు తెచ్చుకొని పెట్టుకోవడం వల్ల బాగా మాగిపోతాయమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన క్రమక్రమం ఎంత అరటిపండు మాగితే దీని గుణం అంత బాగుంటుంది.
ఉమ్.
సో దూరగా ఉండేదానికంటే కూడా మాగినటువంటి అరటిపండుకి గుణాలు ఎక్కువమ్మా.
ఉమ్.
ఈ ఫైబర్ శాతం కానీ అరటిపండులో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఈ యొక్క కెమికల్స్ ఎక్కువ ఉత్పత్తి అయ్యి మోషన్ ఫ్రీ అయ్యేందుకు ఉపయోగపడతాయమ్మా.
ఓకే. ఉమ్. ఉమ్.
సో లాక్సిటివ్ ఎఫెక్ట్ ఎఫెక్ట్ బాగుంటుంది, అదేవిధంగా ప్రేవుల చలనాన్ని కూడా బాగా చేస్తాయమ్మా. సో కాబట్టి బాగా మాగినటువంటి అరటిపండు మనకు కావాల్సి వస్తుంది.
ఉమ్. Okay, next sir.
అదేవిధంగా రెండవది వచ్చేసి జీలకర్రమ్మ.
జీలకర్ర.
జీలకర్రని కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకొని పెట్టుకోండాలమ్మా.
ఓకే.
ఒకసారి పెట్టుకుంటే ఆ పౌడర్ పెట్టుకుంటే రోజు కొన్నాళ్ళ పాటు వాడుకుంటుండొచ్చమ్మా.
ఉమ్.
అదేవిధంగా మూడవ పదార్థంగా కిస్మిస్ పళ్ళు.
ఉమ్.
కిస్మిస్ పళ్ళు కూడా మనకు సంవత్సరం అంతా డిపార్ట్మెంటల్ స్టోర్స్లో దొరుకుతాయి, మన ఇళ్లలో దొరుకుతాయి, అట్లే ఈ పచారీ కొట్లలో దొరుకుతాయి.
నన్-
ఈ కిస్మిస్ పళ్ళు మనకి ఈ మోషన్ ఫ్రీగా చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా.
ఉమ్. ఉమ్.
ఇందులో ఉన్నటువంటి కొన్ని రకాలైన ఈ ఫైబర్స్ కానివ్వండి, అదేవిధంగా ఫ్రక్టోజ్ ఇలాంటి చక్కెర పదార్థాలు ఇవన్నీ కూడా ప్రేగుల చలనాన్ని బాగా కలగజేసేసి చక్కటి మోషన్ అయ్యేందుకు చక్కగా ఉపయోగపడమే కాకుండా ఇందులో ఉన్నటువంటి పోషక ద్రవ్యాలు కూడా మనకు అనేక రకాలుగా ఉపయోగపడతాయమ్మా.
ఉమ్. ఉమ్. Okay sir.
చిట్ట చివరిగా తేనె.
తేనె.
తేనె కూడా మరి రుచికి రుచికరంగా ఉండడమే కాకుండా ఇందులో ఉన్నటువంటి అనేక రకాల పోషకాలు శరీరంలో మరి చక్కటి శక్తిని కలుగజేయడమే కాకుండా ప్రేవుల చలనాన్ని బాగా కలగజేసేయడంతో పాటు ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా బాగా వృద్ధి చేసేందుకు వృద్ధి అయ్యేందుకు కూడా ఈ యొక్క తేనె ఉపయోగపడుతుందమ్మా. ఈ నాలుగు పదార్థాలను ఉపయోగించి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా.
ఓకే, యా చెప్పండి.
దీనికి కేవలం రెండు టీ స్పూన్లు రెండు టీ స్పూన్లు అరటిపండు గుజ్జు కావాలమ్మా.
రెండు టీ స్పూన్స్.
రెండు టీ స్పూన్లేమ్మా, మిగతా అంతా మన కుటుంబ సభ్యులు ఎవరైనా తిన్నా సరిపోతుంది. సో ఈ పర్పస్కి మాత్రం రెండు టీ స్పూన్లు అయితే సరిపోతుంది, అప్రాక్సిమేట్ తీసుకుంటే సరిపోతుందమ్మా. Approximate very good very good సరే, కాస్త అటు ఇటు అయినా వేసుకోవచ్చు.
ఓకే.
సో రెండు టీ స్పూన్లు ఈ విధంగా అరటిపండు గుజ్జు ఎంత మాగితే అంత మంచిదమ్మా. అదేవిధంగా ఈ రెండు టీ స్పూన్ల అరటిపండు గుజ్జులో ఒక ఆరు నుంచి ఎనిమిది వరకు ద్రాక్ష అమ్మా, కిస్మిస్ అంటారు కదమ్మా, ఆరు నుంచి ఎనిమిది వరకు, పది వరకైనా పర్లేదమ్మా. అప్రాక్సిమేట్గా వేసేసి కాస్త మెత్తగా దంచేసారు మొదట.
వేసేసాను. Okay sir.
So ద్రాక్ష అదేవిధంగా అరటిపండు గుజ్జు కాస్త మెత్తగా దంచేసారనమాట. లేదు చిన్నగా మిక్సీ లాంటిది ఏదైనా ఉంటే మిక్సీలోనే కలుపుకోవచ్చమ్మా. అలా కాస్త కాస్త దంచి చాలా త్వరగా మొత్తం మెదిగిపోతుందమ్మా. ఈ విధంగా మెదిగిన తర్వాత ఒక్క స్పూను అంటే ఒక టీ స్పూను జీలకర్రను వేయించేసినటువంటి పొడి కలుపుకోవాలమ్మా. నేను చూపిస్తానమ్మా డోస్ కూడా.
చెప్పు.
సో మనము ఒక అరటిపండు గుజ్జు కలిపాం కదమ్మా, రెండు టీ స్పూన్లు అరటిపండు గుజ్జు కలుపుకున్నాము.
అవును.
అదేవిధంగా ఇంచుమించు ఎనిమిది నుంచి పది వరకు కూడా కిస్మిస్ పళ్ళు వేయచ్చు. తర్వాత ఒక టీ స్పూను, మన వాళ్ళకి అర్థమయ్యేందుకు నేను ఇక్కడ కొద్దిగానే వేయడం జరిగిందమ్మా. ఒక టీ స్పూను అంటే ఇంచుమించు ఐదు గ్రాముల వరకు ఈ జీలకర్ర జీలకర్రను వేయించేసిన పౌడర్ వేయాలమ్మా, అది కూడా కలిపేసేయాలి. అదేవిధంగా చివరగా ఇంతకుముందే చెప్పినట్లు తేనె కూడా ఇందులో కలిపేసేయాలమ్మా. తేనె ఇందులో వేసేయమ్మా, చెప్తాను. ఒక టీ స్పూన్ అయితే సరిపోతుంది అన్నమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు మోషన్కి ఫ్రీగా అయ్యేందుకు ఉదయం పూట మనకు ఆ సెన్సేషన్తోనే మెలకు వచ్చేటువంటి పరిస్థితి ఈ మందు ద్వారా కలుగుతుందమ్మా. సో ఇక్కడ మరొకటి కూడా గమనించాల్సింది ఏంటంటే, ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కానీ, షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, అదేవిధంగా కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు మినహాయించేసి అందరూ వాడుకోవచ్చమ్మా.
ఓకే.
సో ఈ డోస్ అయితే నేను ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి డోస్ అయితే దాదాపు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు దాటినటువంటి అందరూ వాడుకోవచ్చమ్మా. మరి పదిహేను సంవత్సరాల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, మరి చిన్నపిల్లలు చిన్న వయసు వాళ్ళు అయితే ఇందులో సగం డోసు వాడుకుంటే సరిపోతుందమ్మా. సో వయస్సును అనుసరించి వాళ్ళ వెయిట్ను బట్టి వాళ్ళ శారీరక ప్రకృతిని అనుసరించి నేను చెప్పినటువంటి పద్ధతిలో డోసు వాడుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తయారు చేసి చూపించేటువంటి ఔషధము పెద్దలకు తయారు చేసుకునేటువంటి ఔషధమా. ఇది ఈ విధంగా తయారు చేసుకోవాలమ్మా. ఈ విధంగా రాత్రి పడుకునేటప్పుడు ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలమ్మా. సో ఎక్కువ రోజులు వాడినప్పటికీ చాలా చాలా మంచిదమ్మా. దీనివల్ల బాడీలో అనేక రకాల విష పదార్థాల దోషాలు ఏమైనా ఉన్నా విష పదార్థాల దోషాలు పోతాయి. ఈ మందు యొక్క ప్రత్యేకత ఏంటంటే అమ్మా, మనం వాడేది మోషన్ ఫ్రీగా ఎందుకు వాడుకున్నప్పటికీ చక్కటి నిద్ర కూడా మన సొంతం అవుతుందమ్మా. ఎందుకంటే అరటిపండులో ఉన్నటువంటి ట్రిప్టోపాన్ అనేటువంటి రసాయన పదార్థము నిద్రను కలుగజేస్తుంది. అదేవిధంగా జీలకర్రలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి పదార్థాలు కూడా నిద్రను కలిగేందుకు దోహదపడతాయి. అట్లే ఈ యొక్క కిస్మిస్లో ఉన్నటువంటి ఆర్గానిక్ యాసిడ్ ఇలాంటి పదార్థాలు, అదేవిధంగా కొన్ని ఫ్రక్టోజులు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా నిద్రను కలుగజేసేందుకు ఉపయోగపడతాయి. తేనెలో సహజ సిద్ధంగానే కొంత శాతం మెలటోనిన్ అనేటువంటి పదార్థం ఉంటుంది కాబట్టి నిద్రను కలుగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి పదార్థాన్ని తేనె కూడా పెంచుతుంది. కాబట్టి మనం కేవలం మోషన్ ఫ్రీగా ఎందుకు మెడిసిన్ వాడుకుంటున్నప్పటికీ చక్కటి నిద్ర కూడా తమ సొంతం అవుతుంది. కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఇలాంటి న్యాచురల్ మెడిసిన్స్ ద్వారా ఉంటాయమ్మా.
Okay sir. So చూసారు కదా, మరి మలబద్ధకంతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. మన ఇంట్లో దొరికేటువంటి చిన్న చిన్న ఐటమ్స్ తోటి చాలా పెద్ద ప్రాబ్లంకి సొల్యూషన్ అని చెప్తాను. మరి ఇది మీకు ఎలా అనిపించింది? ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ రిజల్ట్ అనేది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సరే, ఇంత మంచి అద్భుతమైనటువంటి ఔషధాన్ని మా అందరికీ ఇంట్రడ్యూస్ చేసినందుకు thank you so much sir.
Okay.
So మళ్ళీ ఇంకో వీడియోతో మీ అందరి ముందుకు వస్తాం. మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా డెఫినెట్గా కింద కామెంట్ చేయండి. ఆ వీడియోస్ చేయడానికి కూడా ట్రై చేస్తాం. Thank you.